అల్వాల్లో కబ్జాలకు గురైన చెరువు స్థలాలను రక్షించాలని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అల్వాల్ కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు కోరారు. ఈ సందర్భంగా కబ్జాలకు పాల్పడుతున్న భూ బకాసుల నుంచి రక్షించాలని ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేశారు. ఆలోలోని పాకాలకుంటలో సర్వే నెంబర్ 579, 580లో 2.5 ఎకరాల క్వారీకుంట ఉందని, దానిలో అక్రమంగా మట్టిని నింపుతున్నట్లు తెలిపారు. దాంతోపాటు అల్వాలోని కొత్త చెరువు కబ్జాకు గురవుతోందని, కబ్జాదారులను కాపాడి కబ్జాకు పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. కొత్త చెరువు 25 ఎకరాల విస్తీర్ణంలో ఉండగా ఇప్పటికే కొంత భాగం కబ్జాకు గురైందని, కబ్జాదారులు షెడ్లు నిర్మాణాలు చేస్తున్నప్పటికీ అధికారులు చర్యలు తీసుకోవడం లేదని అన్నారు. కబ్జాదారులు నిర్మాణాలు చేసిన వారిపై వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. ఆక్రమణకు గురైన చెరువు స్థలాన్ని కాపాడి పేద ప్రజలకు అందజేయాలని డిమాండ్ చేశారు.
అదే కాకుండా మరి ఎంఆర్ఓ అని కూడా నేను అడుగుతున్నాను. ఎంఆర్ఓ గారు, మీరు ఎంఆర్ఓ వండుకొని ఇటువంటి యాక్టివిటీస్ కు మీరు ఎంకరేజ్ చేస్తున్నారా అని అడుగుతున్నాను. మరి మీరు ఎంఆర్ఓ వండుకొని కూడా దీనిపైన చర్యలు కూడా తీసుకుంటున్నారు, చూసి చూడనట్టు వెళ్తున్నారు. మరి దాని పట్ల మేము ఏం ఆలోచన చేయాలని మీకు ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గతంలో కూడా సేమ్ యాక్టివిటీస్ జరిగింది. మళ్ళీ గుంతలు ఉండే దాన్ని కూడిపోవడం జరిగింది. ఇప్పుడు కొత్త కొత్తగా షెడ్లు ఇవ్వడం జరుగుతుంది.
అలాంటి గొలుసుకట్టు చెరువు పరిస్థితి ఈరోజు 19.5 ఎకరాలు ఉండాల్సినటువంటి చెరువు అందరూ ఆక్రమించేసి ఎఫ్టీఎల్లో కూడా బిల్డింగ్లు కట్టేసి దొంగ పర్మిషన్ లేకుండా కన్స్ట్రక్షన్ చేసి 9 ఎకరాలకు చెరువు కుంచించుకుపోయింది. అదే కాకుండా చెరువు బఫర్ జోన్ లో ఎవరైనా వ్యవసాయం చేస్తారు కానీ అక్కడ ఒక ఫంక్షన్ హాల్ కట్టారు ఒక టీఆర్ఎస్ నాయకుడు. మరి టీఆర్ఎస్ నాయకులు కాబట్టి టీఆర్ఎస్ వాళ్ళు చిన్న లీడర్ నుంచి పెద్ద లీడర్ వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాలన్నీ కూడా ఆక్రమించేసి వాళ్ళు ల్యాండ్ గ్రాబింగ్ లో ఉన్నారు కాబట్టి.
మీరందరూ కూడా, ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కార్యకర్తలు, నాయకులు చేస్తున్నటువంటి ఈ యొక్క పోరాటానికి ప్రజలందరూ కూడా మద్దతు తెలిపి, ఎందుకంటే చెరువులను రక్షించితేనే మనకు గ్రౌండ్ వాటర్ అనేది డెవలప్ అవుతుంది. కాబట్టి మీరు మీడియా గాని ప్రజలు గాని మేము చేస్తున్నటువంటి కార్యక్రమానికి అభినందనలు తెలియవలసిందిగా మేము పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.